బాబా ఏం పాడతారు సార్ అసలు. మీ మీ గానమే కానివ్వండి, మీ బేస్ కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీ అద్భుతమైన గానంతో ఎంతో మంది ప్రేక్షకుల మనసుని గెలుచుకున్నారు. అసలు ఈ పాటలకి మీకున్న అనుబంధం ఏంటి? అసలు మీ ప్రయాణం ఎలా మొదలైంది, ఎప్పుడు మొదలైంది?
మా పల్లె ప్రజెంట్ హన్మకొండ డిస్టిక్ దామెర మండల్ తక్కల్లపాడు గ్రామం.
ఓకే.
ఆ విలేజ్ కి ఆ విలేజ్ ని ఫస్ట్ లేపేవాడు, నిద్ర లేపేవాడు బాలసంతు. అరహారాం మహదేవం అరహారాం మహదేవ, తొట్టెల్లా బాలుడు సల్లంగా ఉండాలి, అరహారాం మహదేవ అరహారాం మహదేవ, మీ చేతి గాజులు సల్లంగా ఉండాలి, అరహారాం మహదేవ అని శంఖ ఊది ఆ సాక్షాత్తు మహాదేవుడే ఆ పటాలమైనట్టు మనకు దర్శనం ఇచ్చినట్టు తను వచ్చి గడప గడప ముందుకొచ్చి హరహర మహాదేవ్ అని పాడుకుంటూ తను గింజలు పెడుతూ ఉంటే వాళ్ళను ఆశీర్వదిస్తూ వెళ్తాడు. పల్లెటూరు అంటే మందచ్చ, బాలసంత, శారదగాన్లు, యానాదులు, కాటిపాపలు, కాటిపడగలు, బుడగజంగలు, సందిని గాన్లోళ్ళు, మాటలోళ్ళు, తగరపోళ్ళు, గంగెడ్లోళ్ళు, పెద్దమ్మలోళ్ళు, ఇసురాయి, బొడ్రాయి, కాముడ, బతుకమ్మ పాట, బొడ్డెమ్మ పాట. పల్లె అంటేనే కోతల కాడ, మోతల కాడ, బండి కొడితే, బంతి కొడితే, ఆ మూట కొడితే, నాటు పెడితే ప్రతి ఒక్క చోట పాట ఉంటుంది.
అవును.
అసలు నా పల్లె పాటతోనే తెల్లారుతుంది, పాటతోనే పొద్దు గూకుతుంది.